సంగారెడ్డిలో శ్రీ దొడ్డి కొమురయ్య వర్ధంతి వేడుకలు ప్రభుత్వ పరంగా ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సాయుధ పోరాట వీరుడు, భూమి భుక్తి ధాన్య విముక్తి కోసం పోరాడిన విప్లవ జ్యోతి శ్రీ దొడ్డి కొమురయ్య డెబ్బై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కలెక్టరేట్ ఎదురుగా ఉన్న దొడ్డి కొమురయ్య విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి జగదీష్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి, కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్, గ్రంథాలయ సంస్థ chairman Anjaiah, market committee chairman Ramchander Naik, B C సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి బీరయ్య యాదవ్, కురుమా సంఘం యూత్ అధ్యక్షులు శ్రీకాంత్, బీజేపీ జిల్లా అధ్యక్షులు గోదావరి, బీజేపీ నాయకులు దేశ్ పాండే, కురుమా సంఘం నాయకులు పోచారం రాములు, మల్లన్న, ప్రవీణ్ కుమార్, గోకుల్ కృష్ణ, లాడే బాలు, రమేష్, కొత్తగొల్ల చంద్రశేఖర్, బీసీ నాయకులు ప్రభుగౌడ్, రమేష్ గౌడ్, అనంతయ్య, రాహుల్, అఖిల్ మరియు ఇతర కురుమ సంఘం నాయకులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట యోధుడు దొడ్డి కొమరయ్య మన కురుమ ముద్దుబిడ్డ. ఎంతో మన తెలంగాణ తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన వ్యక్తి, మొదటి వ్యక్తి, బలిదానమైన వ్యక్తి తెలంగాణ పోరాటం కోసం. అలాంటి వ్యక్తిని ప్రభుత్వం గుర్తించి ట్యాంక్ బండ్పై అతని విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అని కాంగ్రెస్ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ప్రతి వర్ధంతి నాడు అన్ని ఆఫీస్లో కూడా ఈ ప్రోగ్రాం జరపాలని కోరుచున్నాను. కేవలం బీసీ కార్పొరేషనే కాకుండా ప్రతి ఆఫీసులలో అతని ఫోటోలు పెట్టి ఈ కార్యక్రమం చేయాలని ప్రతి కోరుకుంటున్నాను.
దొడ్డి కొమరయ్య అమరుడైనటువంటి రోజు. దొడ్డి కొమరయ్య అంటే తెలంగాణ భగత్ సింగ్. ఆయన విరోచితంగా సాయుధ పోరాటంలో తన ప్రాణాలను అర్పించినటువంటి గొప్ప వీరుడు. ఈరోజు తెలంగాణ అది హైదరాబాద్ సంస్థాన విముక్తి కావడానికి కూడా తొలి అమరుడైనటువంటి వ్యక్తి మన దొడ్డి కొమరయ్య. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం విరోచితంగా పోరాటం చేసినటువంటి మన దొడ్డి కొమరయ్యను యువత ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన ఎప్పుడు కూడా మర్చిపోలేనటువంటి గొప్ప ప్రయత్నం చేసినటువంటి వీరుడు మన దొడ్డి కొమరయ్య. ఆయన యొక్క ఆశయాన్ని మనం ముంగట తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సుమారు లక్ష ఎకరాలను కూడా పేదలకు వంచినటువంటి చరిత్ర మన సాయుధ పోరాటం సాయుధ పోరాటం అనేది యావత్ ప్రపంచాన్ని ఆకర్షణ ప్రపంచాన్ని కూడా ఆశ్చర్యపరిచినటువంటి పేద బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి గొప్ప ఆశయ సాధనే ఈ యొక్క ఉద్యమం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ తెలియజేస్తుంటూ, ఆనాడు జూలై పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగినటువంటి ఈ జానమ్మ అనేటువంటి ఒక కర్కోటకమైనటువంటి జమీందారులు, భూస్వాములు అందరు కలిసి రజాకారులు అందరూ కూడా ఇంట్లో కూట ఇంట్లో కూర్చొని తుపాకీ గుళ్ళకు బలైతుంటే కూడా ఆయన ఏమాత్రం అదిరిపోకుండా చెదిరిపోకుండా అనుకున్న లక్ష్యాన్ని సాధించినటువంటి వీరుడు మన దొడ్డి కొమరయ్య. ఆయన ఆశయాన్ని ముంగడు తీసుకోదాం, ఆయన స్ఫూర్తిని ముంగడు తీసుకోదాం, ఆయన ధైర్యాన్ని ముంగడు తీసుకోదాం, ఆయన సంకల్పాన్ని ముంగడు తీసుకోవడానికి కూడా ముందుకు పోవాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరూ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి బీసీ సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి మా జగదీష్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
దొడ్డి కొమరయ్య ఆశయాలు, జోహార్ దొడ్డి కొమరయ్య, జోహార్ దొడ్డి కొమరయ్య.
వాళ్ళకి సంబంధించిన సిబ్బందికి అనేక మంది కూడా గత నలభై గత అరవై సంవత్సరాల నుంచి దొడ్డి కొమరయ్యకు సంబంధించినటువంటి జీవితం కానీ ఆయనకు సంబంధించినటువంటి చరిత్రను కూడా అందపాతాలను పెట్టినటువంటి దాన్ని ఈ రోజు వెలికి తీసి తెలంగాణలో వీరత్వం, తెలంగాణలో శూరత్వం, తెలంగాణలో త్యాగాన్ని కూడా ఈరోజు ప్రపంచ స్థాయిలో కూడా దొడ్డి కొమరయ్య యొక్క త్యాగాన్ని కూడా తీసుకొని ముంగడుకోయేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఈ దొడ్డి కొమరయ్యను ఆదర్శంగా తీసుకొని ముంగడుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇంతమంది ప్రజా సంఘాలు స్వచ్ఛందంగా ఆయన జీవిత చరిత్రను తెలుసుకొని భగత్ సింగ్ ను చూడలేం కానీ తెలంగాణ భగత్ సింగ్ రక్తం ఇదైతున్నా కానీ ఏ మాత్రం చెల్లించకుండా ప్రాణం పోతున్నా సరే బడుగు పేదల కోసం న్యాయం చేయాలనేటువంటి దాని మీద విరోచితంగా పోరాటం చేసినటువంటి దొడ్డి కొమరయ్య యొక్క ఆశయాన్ని ముంగడు తీసుకోవాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు తెలంగాణ తొలి అమరుడు, తెలంగాణ సాయుధ పోరాట వీరుడు దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి కలెక్టరేట్ ముందు నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా జిల్లా జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ గారు అంజిరెడ్డి గారు, జిల్లా లైబ్రరీ చైర్మన్ మన అంజన్న గారు, అలాగే మా కుల పెద్దలు మల్లన్న గారు, అలాగే మా కార్పొరేటర్ పుష్పమ్మ గారు, వివిధ సంఘాల దళిత బీసీ నాయకులు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ఆనాడు ఉన్నటువంటి భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా, రజాకారుల యొక్క దమనకాండకు వ్యతిరేకంగా దొడ్డి కొమరయ్య గారి విప్లవం వల్ల, ఆ తర్వాత సురవరం ప్రతాప్ రెడ్డి కానీ, సాక లైలమ్మ కానీ వీళ్ళందరూ కూడా ఆ బాటలో నడవడం జరిగింది. దాదాపు పది లక్షల ఎకరాలు ఆనాడున్నటువంటి వామపక్ష పోరాటం వల్ల పది లక్షల ఎకరాలు మరి పేదలకు పంచడం ఇది నాంది పలికింది. ఇలాంటి యొక్క మరి గొప్ప యోధుడు, గొప్ప అమరుడైనటువంటి దొడ్డి కొమరయ్య గారి యొక్క ఏదైతే జయంతిని, వర్ధంతిని ప్రభుత్వం చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే బీసీలు ఈ దేశంలో ఎనభై కోట్ల మంది ఉన్నారు. బీసీలకు ఇప్పటికి కూడా చట్టసభలలో సీట్లు లేవు, పార్లమెంటు కానీ ఎమ్మెల్యే కానీ వాటిని మరి చట్టసభలో బిల్లు పెట్టాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కమిషన్ వేసిందో బీసీలకు స్థానిక సంస్థలో నలభై రెండు శాతం ఏదైతే ఇస్తామన్నారో ఆ ఆ మాటను ఈ ఇక్కడ ఉన్నటువంటి మా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో నడుస్తున్న ప్రభుత్వము మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే మరి దొడ్డి కొమరయ్య గారి యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పైన పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని.